ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. తొంభై ఏడవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన తొంభై ఏడు. హెబ్రీ కీర్తనల పుస్తకంలో విశాల ఆకాశములో ప్రకాశిస్తున్న మరొక గొప్ప నక్షత్రం ఈ తొంభై ఏడవ కీర్తన. ఇతర కీర్తనల వలె ఇది కూడా రాబోయే ఆ ప్రభు యొక్క గొప్ప పట్టాభిషేకపు దినము కొరకు, అనగా మన ప్రియుడైన యేసుక్రీస్తు వారు భూమి మీదకి దిగి వచ్చే దినము కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఇది కూడా వెయ్యేండ్ల పరిపాలన కొరకైన ప్రవచనాత్మక కీర్తన. ఈ కీర్తన రెండు ముఖ్య భాగాలుగా రాయబడింది. రాజ్యము చేస్తున్న రాజుగా యేసుక్రీస్తు ప్రభువారిని మనం మొదటి భాగంలో చూస్తే, రెండవ భాగంలో ఆయన నీతికి రాజుగా ఆయన నీతికి రాజుగా మనం చూస్తాం. ఈ రెండింటిని మనం విడదీయలేం. చరిత్ర అంతటిలో సువర్ణయుగంగా రాబోయే వెయ్యేండ్ల పాలన పిలువబడుతూ ఉంది. ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క పరిపాలన తిరుగులేని అధికారముతో, సంపూర్ణమైనటువంటి నీతితో నిండి ఉంటుంది. మొదటి తొమ్మిది వచనాలు రాజ్యము చేయబోతున్న ప్రభు. మొదటి వచనం చదివితే, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక, ద్వీపములన్నీ సంతోషించునుగాక అంటున్నాడు. ద్వీపములు అంటే సముద్రం మధ్యలో ఉండే భూభాగాలు. అంటే కీర్తనకారుడు అన్యజనుల దేశాలన్నిటినీ వాటన్నిటిని గూర్చి చెబుతా ఉన్నాడు. జనముల సమూహాలు నిజమైన రాజు పరిపాలిస్తున్నాడు అనే ఆనందంతో ఆ వెయ్యేండ్ల పరిపాలనలో సంతోషిస్తారన్నమాట. రెండవ ప్రపంచ యుద్ధంలో పంతొమ్మిది వందల నలభై ఐదులో ఎడతెరిపి లేని యుద్ధాలతో శత్రు సైన్యం చివరకు లొంగిపోయింది. బాంబుల దాడి, చీకటి, నిత్యావసర వస్తువులకు కొరత, గాయపడిన వారు, చనిపోయిన వారు, ఇలాంటి పరిస్థితులన్నీ నెలకొన్నాయి. ఆ తర్వాత అదంతా ఆగిపోయింది. మళ్ళీ ఇళ్లల్లో లైట్లు వెలిగాయి, సైన్యం తిరిగి వచ్చింది, మరణ శిబిరాలన్నీ ఖాళీ అయిపోయాయి. ప్రపంచమంతా కూడా ఆనందోత్సవాలతో నిండిపోయింది. ఆ తర్వాత యుద్ధ దినాల్లో భయంకరమైన మారణకాండ సాగించిన వారిని పట్టుకుని వారికి శిక్షలు విధించారు. ఇది గొప్ప విజయమే అయినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడతో పోల్చుకుంటే ఆ ఆనందం కొద్దిపాటిదే. క్రీస్తు రాకడతో మహాశ్రమలు ఆగిపోతాయి. హర్మెగెద్దోను యుద్ధముతో యుద్ధాలు ఆగిపోతాయి. సాతాను చెరలో బంధింపబడతాడు. క్రూర మృగము, అబద్ధ ప్రవక్త కూడా నరకంలో వేయబడతారు. లోకమంతా శాంతితో నిండి ఉంటుంది. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక అని ప్రజలు కేకలు వేస్తారు. రెండవ వచనం మనం చదివితే, మేఘాంధకారములు ఆయన చుట్టూ నుండును, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారములు అంటాడు. మేఘములు గాఢాంధకారం మాటున ఆయన నివసిస్తున్నాడు. నీతి న్యాయములు గల పరిశుద్ధ సింహాసనం మీద ఆయన కూర్చున్నాడు. ఆయన త్రోవలు మర్మమై ఉన్నవి. ఆయన ప్రభుత్వము నీతి నుండి ఏమాత్రం వేరుగా ఉండదు. పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆయన సింహాసనం మనకు కనిపించకపోవచ్చు. కొన్నిసార్లు మన పరిస్థితులు కూడా యోబు పరిస్థితుల వలె ఉండొచ్చు. కొన్నిసార్లు మనం మొర్రపెట్టినా ఆయన మౌనంగా ఉండొచ్చు. అయితే ఆ పరిస్థితులన్నిటిలో కూడా దేవుడు తన కార్యాన్ని నెరవేరుస్తూనే ఉంటాడు, నెరవేరుస్తూనే ఉంటాడు. యాకోబు గారు అంటాడు, తన పరిస్థితులను చూసి, ఇవన్నీ నాకు ప్రతికూలంగా ఉన్నాయి అంటాడు. యోసేపు లేడు, షిమ్యోను లేడు, నాకొచ్చే ఈ పరిస్థితులన్నీ కూడా ప్రతికూలంగా ఉన్నాయంటాడు యాకోబు. అయితే ఒక విషయం ఆయనకు తెలియదు, ఏంటంటే దేవుడే యోసేపును ఐగుప్తుకు ఐగుప్తు దేశానికి ముందుగా పంపించి యాకోబు కుటుంబం కరువులో నశించిపోకుండా ఏర్పాట్లు చేసి ఉంచాడు. ఒకరోజు మబ్బులన్నీ చెదిరిపోతాయి అన్నమాట. ఆయన ముఖం మనకి తేటగా కనపడుతుంది. ఒకవేళ అది చీకటైనా మనకు వెలుగుగా ఉంటుంది అన్నమాట. మూడో వచనం నుంచి ఐదో వచనం వరకు మనం చూస్తే, అగ్ని ఆయనకు ముందు నడుచుచున్నది, అది చుట్టూ ఉన్న శత్రువులను అది చుట్టూనున్న శత్రువులను ఆయన శత్రువులను కాల్చివేయుచున్నది. ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపజేయుచున్నవి, భూమి దాన్ని చూచి కంపించుచున్నది. యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనముల వలె మైనము వలె కరుగుచున్నవి. రెండో ప్రపంచ యుద్ధాన్ని మరొకసారి మనం చూస్తే పాశ్చాత్య దేశాల కూటమి యుద్ధాన్ని గెలిచింది, కానీ శాంతిని పోగొట్టుకుంది. నాజీల పాలనకు బదులు కమ్యూనిస్టుల పాలన వచ్చింది. మార్పు ఏమీ లేదు. రెండో ప్రపంచ యుద్ధం నుండి బ్రిటన్ అలసిపోయి దివాళా తీసి చావు తప్పి బయటపడ్డానా అన్నట్టుగా ఉంది. తన సామ్రాజ్యాన్ని కోల్పోయింది బ్రిటన్. ఫ్రాన్స్, హాలండ్, బెల్జియం దేశాల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఒక్కొక్క దేశం తమ గుత్తాధిపత్యాన్ని వదిలేసుకున్నారు. రష్యా ముందుకు జరిగింది. ప్రపంచ అధికారం అనే మాటను తలకెక్కించుకున్న అమెరికా తన మిత్ర దేశాలకు పెద్దన్నగా నిలబడి ప్రపంచ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలని అనుకుని పూర్తిగా దివాళా తీసింది. వీటన్నిటి వలన పరిస్థితులు మరింత దిగజారిపోయాయి. సంఘ వ్యతిరేక శక్తులు, విద్రోహ విద్రోహ శక్తులు, ఉగ్రవాదం మరింత శక్తివంతమైన శత్రువులుగా వాళ్ళు తయారయ్యారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చినప్పుడు వెయ్యేండ్ల పరిపాలనలో పరిస్థితులు అలా ఉండవు. సృష్టి అంతా ఆయన ఆజ్ఞకు విధేయత చూపిస్తుంది.
అగ్ని అనే సైన్యం దిగి వస్తుంది. కొండలు కరిగిపోయి లావాలాగా ప్రవహించేటట్లుగా చేస్తుంది. తుఫాను ఆయన ఆజ్ఞను నెరవేరుస్తుంది. మానవుని యొక్క గొప్ప గొప్ప ఆయుధాలన్నీ కూడా ఆయన ముందు గడ్డి పరకల్లాగా అయిపోతాయి. అణ్వాయుధాలన్నీ కూడా పుల్ల ముక్కల్లాగా అయిపోతాయి. ఎందుకంటే ఆయనే సర్వ సృష్టికి అధికారి. ఆయన రాకడను అన్ని దేశాలు అంగీకరిస్తాయి. ఆరు ఏడు వచనాలు మనం చూస్తే వెయ్యేండ్ల పాలనకు కీర్తనకారుడు రెండు గుర్తులు చెబుతున్నాడు. మొదటిది, సత్యము బయలుపరచబడింది, అందుకే ఆకాశము ఆయన నీతిని తెలియజేయుచున్నది, సమస్త జనులకు ఆయన మహిమ కనబడుచున్నది అంటున్నాడు. దేవుడు ఆకాశాల సాక్ష్యంతో ప్రారంభిస్తాడు. ఎందుకంటే భూమి కంటే ముందు సృష్టించబడింది ఆకాశమే. తెలుగు బైబిల్లో భూమి ఆకాశాలను సృజించెను అని మొదటి మొదటి అధ్యాయంలో, ఆదికాండం మొదటి అధ్యాయంలో ఉంటుంది. కానీ ఆకాశములను భూమిని సృజించెను అనుడు. ఖచ్చితమైన, ప్రయోజనకరమైన, సమతుల్యమైన దేవుని చట్టాలకు ఆకాశము అలుపెరగని సాక్ష్యం అన్నమాట. రాత్రి వేళ మనం ఆకాశం వైపు చూస్తే నక్షత్రాలు, గ్రహాలు, ఉల్కలు మొదలైనవన్నీ దేవుడు తమకు నియమించిన ప్రకారము తమ ప్రయాణాన్ని చేస్తాయి. సూర్యుడు, చంద్రుడు, ఈ గ్రహాలన్నీ దేవుడు తనకు నియమించిన ప్రకారం తమ ప్రయాణాన్ని చేస్తాయి. అంతరిక్షంలో గ్రహ గమనాన్ని నిర్దేశించి నక్షత్ర మండలాలకు అవి తిరగవలసిన కక్ష్యలను దేవుడు నియమించాడు. మానవ జీవితాలకు కూడా ఆయన నియమ నిబంధనలు పెట్టాడు. తాను చేసిన అద్భుతమైన ఈ సృష్టి ద్వారా తనను తాను ఆయన బయలుపరుచుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారి రాకడలో ఆశ్చర్యకరమైన గుర్తులు ఆకాశంలో కనబడతాయి. ఆకాశము ఆయన రాకను తెలియజేస్తుంది. సూర్యచంద్ర నక్షత్రాలలో మార్పులు కలుగుతాయి. ఆయన ఆకాశమును చీల్చుకొని పరలోక సైన్య సమూహంతో భూమికి రాకముందే భూమికి గురు భూమి గుర్తులు తెలియజేస్తుంది.
ఏడవ వచనంలో అంటాడు, వ్యర్థ విగ్రహములను బట్టి అతిశయపడుచు చెక్కిన ప్రతిమలను పూజించు వారందరూ సిగ్గుపడతారు అంటాడు. అంటే సత్యము అంగీకరించబడద్దనమాట. అన్యజనుల విగ్రహాలు వట్టివి, అవి రాళ్ళు కర్రలే. అయితే వాటి వెనక సాతాను, వాడి అనుచరులు కూడా ఉన్నారు వాటి వెనక. యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు ఈ దేవతలన్నీ లయమైపోతాయి. వాటి వెనక ఉన్నటువంటి దురాత్మలు పారిపోతాయి. ప్రభు వచ్చి విగ్రహారాధన లేకుండా చేస్తాడు. మానవ రూపము మరి ఇతర రూపాలలో ఉన్న దేవతలన్నీ వాటి స్థానాలను వదిలి పారిపోతాయి. ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూస్తే, యెహోవా, సీయోను నివాసులు ఆ సంగతి విని నీ న్యాయ విధులను బట్టి సంతోషించుచున్నారు, యూదా కుమార్తెలు ఆనందించుచున్నారు. ఏలయనగా యెహోవా భూలోకమంతటికి పైగా యెహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడివై ఉన్నావు. సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు. యూదులు బబులోను దేశంలో చెరలో ఉన్నప్పుడు, వారు విడుదల పొందినప్పుడు ఆ విగ్రహాలను వదిలించుకుని వచ్చారు. అయితే దానికి బదులుగా నామకార్థ భక్తి, వేషధారణ వంటి వీటన్నిటిని విగ్రహాలుగా చేసుకున్నారు. మలాఖీ గారు ఈ విషయాన్ని ప్రస్తావించాడు. ఇవన్నీ కలిసి క్రీస్తును తిరస్కరించడానికి ఏకమయ్యాయి. రెండు వేల సంవత్సరాలుగా యూదులు అవిశ్వాసంలోనే మగ్గుతున్నారు. యేసుక్రీస్తు వారి రెండవ రాకడలో వారి కండ్ల నుండి పొరలు రాలిపోతాయి. తాము పొడిచిన వానిని రక్షకునిగా, రాజుగా, ప్రభువుగా వాళ్ళు అంగీకరిస్తారు. ఈ విధంగా వెయ్యేండ్ల పాలన ఈ భూమి మీద మొదలవుతుంది. మెస్సయ్య యొక్క వార్తను వారు భూదిగంతాల వరకు ప్రకటిస్తారు. మానవ జాతికి అంతటికీ వాళ్ళు యాజక దేశంగా ఉంటారు. పదో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం చూస్తే, మన ప్రభువు నీతిమంతుడు. తరములన్నిటిలోనూ ఆయన విమోచించిన ప్రజలు ఆయన మహిమను వెల్లడి చేస్తారు. పదో వచనాన్ని మనం చూస్తే ప్రభువు తన ప్రజల నుంచి ఏం కోరుకుంటున్నాడు? పదో వచనంలో ఏమనుందంటే, యెహోవాను ప్రేమించు వారులారా, చెడుతనమును అసహించుకొనుడి.
ఆయన తన భక్తుల ప్రాణమును ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. మన స్వభావ లక్షణాలని ఆయన నుండి మనం తీసుకోవాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి వలె మనం కూడా చెడుతనాన్ని అసహించుకోవాలి. మన సమాజంలో పాతుకుపోయిన విషయంలో మనం దేవుని వైపు ఉండాలి. ప్రతి నిజమైన ఉద్యమం సమాజంలో ఉన్న కుళ్ళును శుభ్రం చేస్తుంది. అనైతికత, అపరిశుద్ధత, భక్తిహీనత, అన్యాయం ఇవన్నీ కూడా తీసివేయబడాలి. మనుష్యులలో ఉన్నటువంటి మనస్సాక్షి మేలుకోవాలి. వేల్స్ దేశంలో పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో అమెరికాలో ఉద్యమం, వేల్స్ దేశంలో వచ్చిన ఉద్యమం అమెరికాలో ప్రభావాన్ని చూపింది. అప్పటి కాలంలో ప్రజలు విరిగిపోవడం, పశ్చాత్తాపడడం అప్పుడు జరుగుతున్న కూటాల్లో కనిపించిందట. ఆ మేల్కొలుపు అమెరికా అంతా వ్యాపించింది. అప్పటి కాలంలో ఉజ్జీవాన్ని గూర్చి వార్తాపత్రికలు కూడా రాశాయి. పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో నవంబర్ రెండవ తారీఖునట వెయ్యి మంది వ్యాపారస్తులు కూడుకొని పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకు, ఉజ్జీవం కొరకు కనిపెట్టారట. సారా దుకాణాలు, వినోద స్థలాలు మూతపడిపోయాయి. అప్పటి కాలంలో ప్రజలు గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా ప్రార్థనా కూటాలకు వెళ్ళేవారట. ఈ కూటాలకు త్రాగుబోతులు, నాస్తికులు వచ్చి మారు మనసు పొందారు. అన్ని దేశాల వారు, నల్లవాళ్ళు, తెల్లవాళ్ళు, తల్లులు, తండ్రులు, యవనస్తులు అందరూ వచ్చి రక్షించబడ్డారు. ఉజ్జీవం ఉప్పెనలాగా దేశాన్ని చుట్టుముట్టింది. చర్చిలన్నీ కూడా నిండిపోయినాయంట. జోదశాలలు మూతబడ్డాయి. అప్పటి కాలంలో ఉన్న సమాజం కడగబడి పరిశుభ్రమైపోయింది. ఆ ఉద్యమంలో నీతికి మొదటి స్థానం ఇవ్వబడింది. ప్రతి విధమైన అవినీతి ఖండించబడింది. పాస్టర్లు కూడా ఉద్యమ ప్రసంగాలు చేసి ప్రజలను అవినీతి నుండి మేల్కొల్పారు. మన దేవుడు నీతిమంతుడు.
తన ప్రజలైన వారు నీతిగా జీవించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని ప్రజలు నీతిగా ఉంటారో సమాజం కూడా నీతివంతంగా ఉంటుంది. అవినీతి కడిగివేయబడద్దు. ఇది ప్రభు కోరుకునేది. ఇదే నిజమైన ఉద్యమం. పదకొండు పన్నెండు వచనాలు మనం చూస్తే తన ప్రజల కొరకు దేవుడు ఏమి చేస్తాడో చెబుతున్నాడు. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయాల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. నీతిమంతులారా, యెహోవాయందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటున్నాడు. దేవుడు తన ప్రజలను వెలుగుతో సంతోషంతో నింపుతాడు. నీతి సూర్యుడుగా ఆయన వచ్చినప్పుడు ఆయన రెక్కలు ఆరోగ్యాన్ని కలగజేస్తాయి. ఆయన ప్రజలు చెప్పనశక్యము మహిమాయుక్తమైన వెలుగులో ఆనందిస్తారు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.